Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్లో ఉన్న గోపన్పల్లి దగ్గర మనకి ఎగ్జాక్ట్గా Wipro campus opposite 100 feet రోడ్కి కనెక్టెడ్గా మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ప్రజెంట్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఇన్వెస్టర్కి సంబంధించిన 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న గోపన్పల్లి అండి. ఈ కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి GHMC and RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మనకు అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో సెల్లార్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ లెవెల్లో మనకు గేటెడ్ అమ్యూనిటీస్ అనేవి వీళ్ళు ప్రొవైడ్ చేశారు. జిమ్కి సంబంధించిన రూమ్ అనేది మీకు స్టార్టింగ్లో కవర్ చేశాను. ఇది మల్టీపర్పస్ హాల్ అండి, బ్యాంకెట్ హాల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి చిల్డ్రన్ ప్లే ఏరియా అవైలబుల్ ఉంది. చుట్టూ మనకు అపార్ట్మెంట్ కమ్యూనిటీ చుట్టూ వాకింగ్ ట్రాక్, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది మా టోటల్ మనకు బిల్డింగ్ హైట్ వచ్చేసి G+9 floors అండి. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్. ఇందులో అపార్ట్మెంట్స్ అన్ని ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సేల్కి వచ్చిన ఈ 3 BHK flat అనేది 7th ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉందండి. West facing main entrance. Flat అయితే చాలా స్పేషియస్గా ఉంది. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ వచ్చేసి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉందండి. మనకు present basic interior wood work చేయించుకొని స్టే చేసేవాళ్ళు లేదా మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి ఫ్లాట్ కండిషన్ అయితే రెడీగా ఉంది. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 2175 స్క్వేర్ ఫీట్ అండి, 2175 స్క్వేర్ ఫీటు. IT కారిడార్ని బేస్ చేసుకొని నానక్రామ్గూడ, గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, గోపన్పల్లి ఈ లొకేషన్స్లో మనకి గేటెడ్ కమ్యూనిటీలో 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ కిచెన్ ఏరియా వచ్చేసి ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. మాడ్యులర్ కిచెన్ యూనిట్ ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. And attached utility space provide చేశారు. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న sitout balcony, wood tile flooring ఇచ్చారు. ఈ అపార్ట్మెంట్కి ఫ్రంట్ సైడ్ మనకు 100 feet road connectivity, back side gated community villa project అనేది లొకేట్ అయి ఉందండి. అందువల్ల మనకు ఫ్యూచర్లో కూడా వెంటిలేషన్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. పైగా మనకు ఫ్లాట్ అనేది 7th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంది. ఇది ఫస్ట్ బెడ్రూము, దానికి సంబంధించిన attached washroom, western option provide చేస్తారు. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్గా ఒక సిట్అవుట్ బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ టోటల్ 3 BHK ఫ్లాట్లో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు ఒక అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్కి సంబంధించి కార్ పార్కింగ్ స్పేస్ అనేది సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 60 స్క్వేర్ యార్డ్స్ వచ్చింది, 60 గజాలు. ఇది కామన్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది.
ఈ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మీకు ఏ ఫ్లాట్ అయితే సేల్కు ఉందో అదే ఫ్లాట్ ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఫ్లాట్ అయితే మనకు 7th ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. ఇది ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాట్. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఫ్లాట్ యొక్క built area 2175 square feet, west facing, Gachibowli Gopanpally దగ్గర ఉంది. Thank you so much.